Hi friends, welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న నల్లమల తూర్పు జాతి కోడలు ఫ్రెండ్స్ ఇవి. మీరు చూస్తున్న వీడియోలో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ పెద్ద మనిషి బాలరెడ్డి, వనపర్తి జిల్లా, తెలంగాణ స్టేట్, పాన్గల్ మండలం, మల్లాయపల్లి గ్రామానికి చెందిన బాలరెడ్డి ఎప్పుడు చూసినా తూర్పు కోడలే కొనుక్కొస్తుంటాడు, అమ్ముతుంటాడు, రైతుల దగ్గర కొనుక్కుంటాడు, సేమ్ రైతులకే అమ్ముతుంటాడు ఫ్రెండ్స్. మరి ఈయన తూర్పు ఎద్దుల స్పెషలిస్ట్ అని కూడా అంటారు. వేరే కోడెల బేరం అనేది చేయడు, తూర్పు ఎద్దుల తూర్పు కోడెల బేరమే చేస్తుంటాడు ఫ్రెండ్స్. మరి మీరు వీడియోలో చూస్తున్న ఈ కోడెలు వచ్చేసి ఎరుపు రకం తూర్పు కోడెలు. మరి 80,000 రేట్ చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి అటు ఇటు చూసి 75,000 వరకు ఇచ్చే అవకాశం అయితే ఉంది. మొత్తం ప్రజెంట్ అయితే 2 జతల కోడెలు ఉన్నాయి, ఇంకొకటి సింగిల్ కోడె కూడా ఉంది. మరి మీకు కావాలనుకుంటే నెక్స్ట్ ఇంకో జత కూడా ఉంది, అవి కూడా 4 పళ్ళు 6 పళ్ళ కోడెలు ఫ్రెండ్స్. వీటికి 1,15,000 చెప్పారు, 1,15,000 రూపాయలు. ఫైనల్గా అడిగేటోళ్ళు అయితే 94, 95 వరకు అడిగారట, 94, 95 వేల వరకు అడుగుతున్నారట. 1,00,000 రూపాయలు అటు ఇటు అయితే చూసి ఇస్తారట. ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. మరి ఇవే కోడెలను 1,00,000 రూపాయలు అటు ఇటు, 1,000 అటు ఇటు అయితే ఇచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. ఇంకొకటి కూడా ఉంది పక్కలోనే సింగిల్ కోడే, అది కూడా మరి 40,000 వరకు ఇచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, రైతు బాలరెడ్డి అని, 9603834488 ఈ నెంబర్కి ఫోన్ చేసి ఆయన దగ్గర ఎనీ టైం తూర్పు కోడలే ఉంటాయి. ఈ జతలు కాకుండా ఇంకా తూర్పు కోడలే తెచ్చి అమ్ముతుంటారు. మీకు కావాలనుకున్న వాళ్ళు నేరుగా ఆయన్నే సంప్రదించండి ఫ్రెండ్స్. మరి కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీకైతే నోటిఫికేషన్గా వస్తుంటాయి. మీరు కూడా మన ఛానల్లో ఇలాంటి వీడియోస్ ఏమన్నా అమ్మాలనుకుంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ 9110389780కి అయితే వీడియోస్ పంపండి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. ఒకసారి ఆయన మాటల్లోనే, ఆ పెద్ద మనిషి మాటల్లోనే మీరు కూడా వినండి. వాటికి సంబంధించి వాటి డీటెయిల్స్ ఇంకేమన్నా ఉంటే క్లారిటీగా చెప్తాడు తన మాటల్లోనే. So friends, watch the video. మరి.
ఇది 6 వంటల ఉంది, ఇది 4 వంటల ఉంది. లెఫ్ట్ సైడ్ 6 వంటల, రైట్ సైడ్ది 4 వంటల. రెండింటికి 1,15,000 చెప్పిన, 93, 94 అడుగుతున్నారు. లక్ష అయితే ఇస్తాం అనుకున్నాం లాస్ట్. 9603834488 phone number.